Welcome back our channel Local Boy Raju. ఇప్పుడు మనం ముందటికైతే కొన్ని వెహికల్స్ వచ్చినాయండి. చాలా గ్యాప్ వచ్చింది, చాలా అంటే చాలా గ్యాప్ వచ్చింది. మన వీడియోస్ చాలా బిజీ అయిపోయినాం మేము కూడా. కొంచెం వెహికల్స్ రావడం వల్ల మళ్ళీ ఇంకా వాటిని రిపేర్ చేయించడం, ఇందులో కొంచెం మళ్ళీ ఇంట్లో కూడా వర్క్ జరిగిందండి. అందుకే కొంచెం ఈ ఛానల్ని కొంచెం పక్క పెట్టడం జరిగింది, అంతే. ఇప్పుడు మన ముందైతే కొన్ని వెహికల్స్ ఉన్నాయండి. హెచ్ఎఫ్ డిలక్స్ కానీ, ప్యాషన్ ప్రో, గ్లామరు, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో 20,000 రూపాయలు తక్కువ, 20,000 లోపు ఉన్న బైక్స్ ఉన్నాయి మన దగ్గర. 30,000 లోపు ఉన్న బైక్స్ కూడా ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు వెహికల్స్. మన దగ్గర 15,000 రూపాయల లోపు ఉన్న బైకులు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఇదివరకు చూసిన వెహికల్స్ కొన్ని ఉన్నాయి, కొత్తగా వచ్చిన వెహికల్స్ కూడా కొన్ని ఉన్నాయండి. మా ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అయ్యే ప్రతి మెంబర్కి మేము ఎవ్రీ డే అప్డేట్ ఇస్తామండి ఈ రోజు నుంచి వెళ్ళి. ఎందుకంటే కొంచెం ఇంట్లో వర్క్ ఉండడం వల్ల మేము ఈ వీడియోస్ చేయలేకపోయినాం. కాదు, షాప్ ఓపెన్లోనే ఉంది కానీ వీడియో చేయలేదు. మా అడ్రస్ వచ్చేసి, ముందుగా మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం మాది. గారపల్లి అన్న కాటారం అన్న ఒకటే. మనది మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి మన షాప్ వచ్చేసి. సెంటర్ దిగిన తర్వాత మన మహాదేవ్పూర్ రూట్ నడుచుకుంటూ వస్తే ఒక 300 మీటర్స్ ఉంటుందండి, అంతే మన షాపు. మనకు నియర్లో ఎంఆర్ఎఫ్ షోరూమ్ కూడా ఉంటుంది. మన నెంబర్ లాస్ట్లో రివీల్ చేస్తామండి. మాకు దయచేసి ఫోన్స్ మట్టుకి చేయకండి, ఓన్లీ మెసేజ్ మట్టుకే చేయండి. ముందుగా మనం తెలుసుకున్నట్టయితే హీరో హెచ్ఎఫ్ డిలక్స్ ఉందండి. ఇది BS4 vehicle, 2018 model vehicle అండి. దీనికి ఫ్రంట్ టైర్ ఒకటి వాంటెడ్ ఉంది, సెల్ఫ్ కండిషన్ ఉంది, ఒకటి ఇండికేటర్ పడుతుంది. ఇవన్నీ మైనరే కానీ చెప్పాలి మీకు, అంతే. ఇంజన్ అయితే చాలా బాగుందండి బండి. మనకు సెల్ఫ్ వెహికల్, సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి 2021 మోడల్ అండి ఇది. ఇది హీరో హెచ్ఎఫ్ డిలక్స్ ఇది కూడా. సారీ, దీని రేట్ వచ్చేసి 2018 మోడల్ మనకు జస్ట్ కేవలం 42,000 మాత్రమే ఉందండి బండి. మీకు ఎక్కడికంటే అక్కడ సీసీ అవైలబుల్ ఉంది. మనకు సీసీ అనేది కూడా వస్తుంది. సీసీ ఖర్చు వచ్చేసి కూడా మనకు ఒక 1500 నుంచి 2000 అవుతాయండి. ఇంకొకటి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి. ఇది 2021 మోడల్, మనకు జస్ట్ 45,000 మాత్రమే ఉంది. బండి సెల్ఫ్ కండిషన్లో ఉంది. ఒకటి టైమింగ్ చాలా లైట్ సపోర్ట్ వస్తుందండి బండి ఇంజన్లో. మీరు ఇక్కడికి వచ్చి చూసుకున్న తర్వాత మీకు అర్థమైపోతుంది. దీనికి ఒక 500 రూపీస్ రిపేర్ ఉన్నది అంతే, అంతకుమించి ఎలాంటి రిపేర్ లేదు. ఇది 2021 మోడల్, మనకు 45,000 ఉందండి. దీని సీసీ మట్టికి 3000 అవుతుందండి. ఇంకొకటి XL 100 అండి. ఇది హెవీ డ్యూటీ వెహికల్, కంఫర్ట్ ఇది. ఇందులో డిలక్స్లు, స్టాండ్లీలు అవి ఇవి అనుకుంటుంటాయంట. ఇది షోరూమ్ వెహికల్ అయితే 82, 86 అట్లా ఉంటుందండి. మనకైతే ఇది 22 మోడల్ అండి. జస్ట్ కేవలం 38,000 మాత్రమే ఉంది. మనకి ఇది సీసీ కావాలన్నా 3000 అవుతుందండి. ఇంకొకటి హీరో ప్లెజర్ అండి. ఇది సీసీ కాదు, ఓన్లీ ఒరిజినల్ ఆర్సీనే వస్తుంది. మనకు 2020, సారీ, 2019 మోడల్ అండి. బండికి ఎంత లేదన్నా ఒక 2000 రిపేర్ ఉన్నదండి, 2 నుంచి 3000 మధ్యలో. ఏమేమి రిపేర్ అంటే ముందు ఇది కొంచెం ఊగుతుంది, ఇది ఒకటి ఉన్న ఈ వైజర్ కొత్త వేసుకోవాలి, బ్యాటరీ వేసుకోవాలండి. ఇప్పుడు మేము ఇక్కడ చెప్పినంత తక్కువలో బయట నార్మల్ ఏ రేటు కూడా ఉండదు. మీరు దీన్ని గమనించాలి ఖచ్చితంగా. ఇది 2019 మోడల్ అండి. మనకు కేవలం ఇది రిపేర్ ఉన్నదని జస్ట్ 25,000 ఉంటుందండి. ఇది BS4 vehicle. Maximum మంచిగా మొత్తం పర్ఫెక్ట్ కండిషన్లు ఉంటే బండి వచ్చేసి మనం 45 అట్లా చెప్తామండి. 45, 43 అట్లా చెప్పి 38, 39, 40 ఆ మధ్యలో అమ్ముతామండి. ఇది ఎన్ఎస్ అండి. మనకు NS 160. ఇది BS4 vehicle. టైర్లు కానీ అన్ని ఆల్ కండిషను. దీనికి బ్యాటరీ మేజర్ ఉందండి, బ్యాటరీ పడుతుంది. ఇది NS 160 అండి. ఒకటి ఇండికేటర్ పడుతుంది, ఒకటి బ్యాటరీ పడుతుంది అంతే. బండి రిపేర్ ఏం లేదు. మనకు పేపర్లు ఇది ఎక్కడికంటే అక్కడ సీసీ అవైలబుల్ అండి. 1500 అయితే అంతే. దీని ధర వచ్చేసి మనకు 38,000 రూపాయలు ఉందండి NS 160. ఇది హోండా యాక్టివా అండి, 2014 మోడల్ వెహికల్. బండికి బ్యాటరీ వాడినాడు అండి. అవుట్లుక్ అంతంత మాత్రానే ఉంది. బండి రేట్ వచ్చేసి 16,000 రూపాయలు ఉందండి. ఇంకా మనం ఇక్కడ స్పోర్ట్ ఒకసారి చూడండి. టీవీఎస్ స్పోర్ట్ అండి. ఇది 2014 మోడల్ వెహికల్. బండి ఇంజన్ కానీ సెల్ఫ్ కానీ ఆల్ క్లియర్ అండి. చాలా బాగుంది బండి. బండి రేటు కేవలం 19,000 ఉందండి, 19,000 రూపాయలు ఉంది. బండి చాలా అంటే చాలా బాగుంది. ఇంకొకటి హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది ఇంజన్ కానీ టైర్లు అన్నీ ఆల్ టోటల్ బాగున్నాయండి వెహికల్. ఇంజన్ కూడా చాలా బాగుంది. దీని రేట్ వచ్చేసి మనకు 18,000 రూపాయలు ఉంది. ఇది 2009 మోడల్ అండి. ఇంజన్ కూడా చాలా బాగుంది. కస్టమరు ఫుల్ ఇంజన్ చేయించిండు. వెనక సాక్సులు కూడా కొత్తవి అండి. మీకు ఎలాంటి రిపేర్ లేదు. ఒకటి ఇండికేటర్ పడుతుంది అంతే. ఇది 18,000 రూపాయలు ఉందండి, 9 మోడలు. ఇది మ్యాగ్వీల్ అంటారు, అంటే సారీ, ఇది పుల్లల బండి. ఇది మ్యాగ్వీల్ అండి, 2009 మోడల్. ఇది కూడా సేమ్ ప్రైస్ ఉందండి మనకు. 2009 మోడల్ 18,000 రూపాయలు ఉంది బండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇక్కడ ఏ బండి అయినా నెగోషియబుల్ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఇది కూడా మ్యాగ్వీల్ వెహికల్ అండి. ఇది కూడా 19,000 రూపాయలే ఉంది. సారీ 19,000 ఉంది. 2009 మోడలు. ఇంజన్ కానీ టైర్లు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. కొత్త బ్యాటరీలు ఉన్నాయండి. ఇంకోటి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి. ఈ బండికి బోర్ పోయిందండి బండి ఇది. ఈ 2015 మోడల్ వెహికల్. మనం టైర్లు అంతంత మాత్రమే ఉన్నాయి. చైన్ కవర్లు పడతాయి. బ్యాటరీ బాగుంది. సెల్ఫ్లు వేస్తుంది వెహికల్. ఇది బోర్ అయితే పోయిందండి. కంపల్సరీగా బోర్ చేసుకోవాలి ఎవరు కొన్నా. ఇంకొకటి వైజర్ పడుతుంది, ఈ రిఫ్లెక్టర్ పడుతుంది అండి. ఇది ఒక 1000 రూపీస్ పడుతుంది కంపల్సరీగా ఎవరు కొన్నా. బోరు, ఆ రిఫ్లెక్టర్, వైజర్ వేసుకోవాలి. మీరు బోర్ ఎంత మాట్లాడుకుంటారో ఇక నార్మల్గా బయట మీకు తెలిసిన మెకానిక్లు మీకు చెప్తారండి. ఇది 2015 మోడల్, మనకు కేవలం 25,000 ఉంది. ఇంకా నెగోషియబుల్ అనేది కంపల్సరీ. ఇది పల్సర్ 150 అండి, 2011 మోడల్ వెహికల్. ఇది మనకు 15,000 రూపాయలు ఉందండి. ఇది 2009 ప్యాషన్ ప్లస్ అండి. ఇది కూడా మనకు 15,000 లోపే ఉందండి. ఇది 2009 మోడల్ వెహికల్ అండి. ఇది కూడా మనకు 15,000 లోపే ఉంది. ఇది 2016 మోడల్ బట్ TR పేపర్ల వెహికల్ అండి. ఇది 15,000 లోపే వస్తుంది బండి. ఈ బండి కూడా చాలా బాగుంది. ఎవరైనా రైతులకు కావాలంటే తీసుకోవచ్చు అండి. వెహికల్ మస్తు ఉంది బండి. ఇంకొకటి మనకు ఈరోజే వచ్చిందండి టీవీఎస్ వెహికల్. మీకు కొంచెం నేను వాట్సాప్ గ్రూపులలో అప్డేట్ ఉన్నా కానీ ఈ వీడియోలో కొద్దిగా అంటే నార్మల్గా మాకు ఈ వీడియో చేయడం చాలా లేట్ అయింది. ఇంతకుముందు చాలా వెహికల్స్ పోయినాయండి. దానికి ఇది టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ అండి. 2014 మోడల్ వెహికల్ ఇది. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్, సెల్ఫ్ స్టార్ట్లో ఉందండి. ఇది మెకానిక్ యూజ్ చేసిన వెహికల్ అండి. అంటే ప్రతిదీ చిన్న రిపేర్ ఉన్న అన్ని విధాలు చేయించుకున్నాడండి ఆ మెకానిక్. ఇది మనకు కస్టమర్ వచ్చేసి 25,000 చెప్తుండండి. ఈ బండి కూడా చాలా బాగుంది బండి. TVS star city plus 2014 model 25,000 రూపాయలు ఉందండి. ఇంకొకటి సిబి యూనికార్న్, ఇది మనకు పేపర్లు సీసీ వస్తుందండి, కాకపోతే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇది 4,000 3,000 అవుతుంది. ఇదైతే సీసీ రాదండి, ఓన్లీ ఒరిజినల్ ఆర్సీలో 2018 మోడల్ అండి యూనికార్న్. దీనికి బ్యాటరీ మేజర్ ఉంది, ఇంకొక అవుట్లుక్ అంతంత మాత్రమే ఉంది. ఈ వైజర్ అనేది కొత్త వేసుకోవాలి. 2018 మోడల్ అండి ఇది. ఇది మనకు వచ్చేసి 29,000 రూపాయలు ఉందండి అంతే. మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అవుతుంది. ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. దీనికి సీట్ కవర్, ట్యాంక్ కవర్ వేసుకోవాలి అంతే. టైర్లు కానీ ఇంజన్ కానీ పర్ఫెక్ట్ ఉన్నాయి. నార్మల్గా దీంట్లో మీకు ఇంజన్ రిపేర్ ఏమైనా ఉన్నాయంటే ఒక ఆయిల్ చేంజ్ తప్ప ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇది 2013 మోడల్, సారీ ఇది 2013 మోడల్ 25,000 రూపాయలు ఉందండి. ఇది 2013 మోడల్ మనకి 26,000 రూపాయలు ఉందండి. బండి A to Z clear అండి. దానికన్నా ఆయిల్ చేంజ్ చేయాలి కానీ ఇది ఆయిల్ చేంజ్ కూడా చేసింది. అవుట్లుక్ ఉంది, సీట్ కవర్, ట్యాంక్ కవర్ అన్ని విధాలే చేసిందండి వెహికల్. ఇంకొకటి డిస్కవర్ అండి. ఈ వెహికల్ 2016 మోడల్ వెహికల్ అండి ఇది డిస్కవరీ. దీనికి బ్యాటరీ కానీ అన్ని ఆల్ క్లియర్ ఉంది. ఒక సీట్ కవర్ వేసుకోవాలి, వైజర్ వేసుకోవాలండి. ఇంజన్ కూడా చాలా బాగుంది బండి. ఇంకా బండికి మైనర్ అంటే అవుట్లుక్ అంతంత మాత్రమే ఉందండి. 2016 మోడల్ వెహికల్ అండి. ఇది మనకు కేవలం 23,000 రూపాయలకు మాత్రమే ఉందండి. ఇది 2017 మోడల్ అండి. ఇది కూడా బజాజ్ డిస్కవర్. ఇది 125, ఇది 125, రెండు సేమే, రెండు డిస్కవర్లు వచ్చినాయి. ఇది సెల్ఫ్ కండిషన్లో ఉందండి బండి. బండి ఇంజన్ కూడా చాలా బాగుంది. బండికి కొన్ని చెలానాస్ ఉన్నాయి, అది మైనస్ చేసి ఇస్తాం. బండి రేట్ అయితే ఇప్పుడు 2017 మోడల్ మనకి 25,000 రూపాయలు ఉందండి. ఈ 2016 మోడల్ 23,000 రూపాయలు ఉంది. ఈ రెండు 25, 23లో ఉన్నాయండి. చలాన్ ఏది ఉన్నా మేము ఖచ్చితంగా మాకు తెలియకుండా మైనస్ చేసి ఇస్తామండి. ఇది ఇంకొకటి హీరో ప్యాషన్ ప్రో అండి. దీనికి వైజరు అంటే బండి ఒకసారి కింద పడ్డదంట, ఇది వైజర్ డ్యామేజ్ అయింది. మాకు ఇక్కడ కాటారంలో అందుబాటులో లేకపోవడం వల్ల వైజర్ అనేది వేయలేదండి. ఈ 2020 మోడల్ మనకు కేవలం ఏంటంటే 35, 32 నుంచి 35 మధ్యలో ఉన్నాయండి. మీరు ఒకవేళ వచ్చిన తర్వాత బండి చూసుకొని మాట్లాడుకోవచ్చు అండి. రేటు వైజర్ అయితే పడుతుంది. బండి అప్రాక్సిమేట్ 32 చెప్పింది కస్టమర్ వచ్చేసి. ఇంకొకటి హీరో గ్లామర్ అండి. ఇది BS4 vehicle, 2016 model అండి. మనకు సీసీ అవైలబుల్ ఉంది. మనకి ఎక్కడికంటే అక్కడికి 1500 రూపీస్తో సీసీ కూడా అవైలబుల్గా ఉందండి. ఇది మనకు 36,000 రూపాయలు పడుతుందండి. 2016 model Hero Glamour, full engine చేసి ఉన్నదండి. ఒకటి బ్యాటరీ అయితే కంపల్సరీ వేసుకోవాలి. నార్మల్గా టైర్లు ఒక 50% అరిగిపోయినాయండి. వెనక సీల్ టైర్ ఉంది. మీకు మా దగ్గర కొనే ఏ వెహికల్కైనా ఒక 100 మ్యాక్సిమం ఒక 500 లోపు చలాన్ ఉంటే మేము ఏం చేయలేము, కానీ ఒక 500 మీద ఎంత చలాన్ ఉన్నా కంపల్సరీగా కట్ చేసి ఇస్తామండి. ఈ చలాన్ అనేది కూడా మొత్తం టోటల్ బండి రేట్ అయిన తర్వాతనే కస్టమర్కి తెలియకుండా చూసి కట్ చేస్తామండి.
ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీరు మీకు మా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా రావాలనుకుంటే మా ఛానల్ పక్కనే అంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే మనకు బెల్ ఐకాన్ అనేది కూడా ఉంటుందండి. దయచేసి తెలియని వాళ్ళు చేయండి. ఇంకొకటి, బండి కావాలి అంటే మాకు వెహికల్స్ కావాలి అన్న వాళ్ళైతే ఈ వీడియోస్ను కొంతమందికి షేర్ చేయండి. ఇదే మీరు చేసే మాకు సపోర్ట్ అండి. ధన్యవాదములు. అలానే లైక్ మట్టికి మర్చిపోకండి. ముందుగా మాకు అడ్రస్ మళ్ళీ ఒకసారి రివీల్ చేస్తున్నా. మాది భూపాలపల్లి డిస్టిక్ అండి, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, మన తెలంగాణ వచ్చినాక ఏర్పడ్డ డిస్టిక్ అండి. అది మా కాటారం మండలం అండి. అలానే కాటారం విలేజ్ కూడా మాది ఇదే. మహదేపూర్ రూట్లో ఉంటుందండి మన షాప్ వచ్చేసి. అలానే మా నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కు మెసేజ్ చేయండి, 9000321763 అండి. ఈ నెంబర్కు ఫోన్లు కలవాయండి, ఓన్లీ మెసేజ్లే. మెసేజ్ ద్వారానే మీకు రిప్లై వస్తుంది. అలానే మాది ఒక గ్రూప్ కూడా ఉంటుందండి. మా గ్రూప్లో జాయిన్ కావాలంటే ఇప్పుడు మేము చెప్పిన నెంబర్కి వాట్సాప్లో ఆయన పెడితే మీకు మా గ్రూప్ లింక్ అనేది వస్తుందండి. అందులో జాయిన్ అయ్యండి. ఎవ్రీడే యూట్యూబ్ ద్వారా అండ్ మీకు యూట్యూబ్ ద్వారా అంటే అవుట్లుక్ మొత్తం కనబడుతుందండి. గ్రూప్ ద్వారా అంటే మీకు కొన్ని ఫొటోసే వస్తాయి. అది ఇది ఫాలో అవ్వండి. వెహికల్స్ ఎవరు కావాలన్నా మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి చూసుకోండి. అలానే మెయిన్ థింగ్ ఏంటంటే చాలా దూరం నుంచి మళ్ళీ వస్తుళ్ళు, దయచేసి రాకండి. అబోవ్ 100 కిలోమీటర్స్ నుంచి రాకండి దయచేసి వీలైతే. ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత వెహికల్ ఉండకపోవచ్చు, ఉండొచ్చు. ఎందుకంటే పొద్దున తీసిన కాడ నుంచి చాలామంది కస్టమర్లు వస్తుళ్ళు, కొంతమంది తీసుకుంటుళ్ళు. మీరు అదే వెహికల్ అని ఫోటో చూసి యూట్యూబ్ ద్వారా వచ్చారంటే ఆ వెహికల్ ఉండలేదు. దయచేసి దీన్ని అయితే గమనించండి. ధన్యవాదములు.